నమస్తే, welcome to today eighteen news. Karimnagar పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీలో ఉన్న డాక్టర్ బిఎన్ రావుతో ఈ రోజు ప్రత్యేకమైన ఇంటర్వ్యూలో మా ప్రతినిధితో డాక్టర్ బిఎన్ రావు మాట్లాడుతూ రాజకీయ అరంగేట్రం చేయడానికి గల ముఖ్య ఉద్దేశం ఏమిటంటే సమాజంలో ఉన్న విద్యా వైద్య విధానాల్లో మార్పు తీసుకువచ్చి చైతన్యం చేసి యువతకు ఉపాధి అవకాశాల్లో భాగస్వాములు చేయడంతో పాటు నైపుణ్యత కలిగిన శిక్షణ ఇవ్వడంలో ప్రతి జిల్లా కేంద్రంలో నైపుణ్యత శిక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసి తద్వారా సమాజానికి దేశానికి యువతను వినియోగించుకునేలా సద్వినియోగం చేసుకునే అవకాశాలు కల్పించి తద్వారా ఉపాధి అవకాశాలను కూడా తాను ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా అని వివరించడం జరిగింది.
డెవలప్మెంట్ మోడల్గా తీసుకొని ప్రతి మండలంలో కనీసం రెండు వేల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో సృష్టి కల్పించవచ్చు. అన్నిటికంటే ముఖ్యమైనది ఏంటంటే అభివృద్ధి వికేంద్రీకరణ కావాలి. ఏమవుతుందంటే ప్రతిదీ కూడా మన హైదరాబాద్ క్యాపిటల్ సిటీలోనే అన్ని చిన్న పెద్ద పరిశ్రమలు ప్రైవేట్ పరంగా, ప్రభుత్వ పరంగా, కేంద్ర కేంద్ర ప్రభుత్వం ఇచ్చే అన్ని పరిశ్రమలు కానీ అన్నీ కూడా అక్కడే కేంద్రీకృతమవుతున్నాయి. దానివల్ల ఏమవుతుంది, పల్లెటూరు నుంచి వెళ్ళి రూరల్ ఏరియా నుంచి వెళ్ళి చదువుకున్న యువత, skilled and semi semi skill వీళ్ళంతా కూడా పట్టణాలకి తరలిపోతున్నారు, హైదరాబాద్కి వలసపోతున్నారు. అక్కడ ఎంతమందికి ఇస్తారు ఉద్యోగాలు? అన్నీ లేవు. ఒకటి. రెండవది ఏంటంటే వికేంద్రీకరణ జరిగిందనుకోండి, పెద్ద పరిశ్రమలు, మధ్య పరిశ్రమలు, చిన్న పరిశ్రమలు కూడా మండల్ లెవెల్ నుంచి వెళ్ళి మండల్ లెవెల్, తాలూకా, రెవెన్యూ, డిస్టిక్ ఇట్లాంటి వాటికి వెళ్తే ఒకటేమో వలసలు తగ్గుతూ ఉంటాయి. తర్వాత ఏ ఖర్చు లేకుండా, అంటే వాళ్ళు ఎక్కడైతే ఉన్నారో వాళ్ళు అక్కడే ఉద్యోగాలు వస్తున్నాయి. ఇది అభివృద్ధి వికేంద్రీకరణ వల్ల జరిగే లాభం. దానివల్ల ఉద్యోగ కల్పన కూడా జరుగుతుంది. ఈ లాజిక్ వీళ్ళకు ప్రభుత్వానికి, అంటే ఈ ఈ విషయం పరంగా ప్రభుత్వానికి అవగాహన లేదు. అవగాహన కల్పించే బాధ్యత ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను తప్పకుండా ప్రభుత్వానికి అవగాహన కల్పిస్తాను. ఆ దిశగానే ప్రభుత్వాన్ని అమలు చేసే విధంగా నేను ప్రయత్నం చేస్తాను. వైద్యపరంగా కూడా నాకున్న అనుభవం, నాకున్న విజ్ఞానంతో కొన్ని సూచనలు, ప్రభుత్వానికి సూచనలు ఇవ్వదలుచుకున్నాను. ముఖ్యంగా మనము ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని, అంటే సామాన్య మానవునికి నాణ్యమైన వైద్యం ఇవ్వాలంటే ప్రైమరీ హెల్త్ సెంటర్స్ని, తర్వాత కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ని ఇంకా ఎక్కువగా ఎక్కువ శాతంలో నెలకొల్పాలి. దానివల్ల ఏమవుతుందంటే అంటే prevention is better than cure అనేది ఉంది. దానివల్ల ఏమవుతుందంటే ప్రజలకి, సామాన్య ప్రజలకి వ్యాధుల గురించి అవగాహన, ముఖ్యంగా ఈ సీజనల్ వ్యాధుల గురించి, ఎండమిక్, ఎపిడమిక్ అంటే కోవిడ్ లాంటి వ్యాధుల గురించి, అవి వస్తే ఎలాంటి నివారణ చర్యలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే అవగాహన ప్రతి సామాన్య మానవునికి పోతుంది. అవి వేటి ద్వారా సాధ్యమవుతుంది? కేవలం ప్రైమరీ హెల్త్ సెంటర్స్ పటిష్టం చేయడం, అలాగే కమ్యూనిటీ సెంటర్స్ని, కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్ని ఇంకా ఎక్కువ శాతంలో నెలకొల్పడం వల్ల ఇది జరుగుతుంది. దీనివల్ల సామాన్య మానవునికి నాణ్యమైన విద్య, వైద్యం అందుతుంది. ఇకపోతే కొన్ని ఏజెన్సీ ప్రాంతాలు, ఫర్ ఎగ్జాంపుల్ ఆసిఫాబాద్ తీసుకోండి, అక్కడ ఉండే వైద్యపరమైన అంశాలు వేరే, అక్కడ ఉండే అక్కడ ఉండే రోగాలు కానీ వైద్యపరమైన సమస్యలు కానీ వేరే. ఉదాహరణకి అంటే ఆసిఫాబాద్లో ఏం జరుగుతుంది, అక్కడ పరిశుభ్రమైన నీరు లేదు, వ్యక్తిగత పరిశుభ్రత గురించి వారికి అవగాహన లేదు, పౌష్టికమైన ఆహారం లభించదు, ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో పటిష్టమైన డాక్టర్ అంటే వైద్యం లేదు, అక్కడ అందుబాటులో లేదు. తర్వాత చైల్డ్ మోర్టాలిటీ అంటే అక్కడ డెలివరీస్ అన్నీ కూడా ఇళ్ళల్లో అవుతాయి, చైల్డ్ మోర్టాలిటీ దాంతో పెరుగుతుంది. ప్రభుత్వం అనుకుంటే ఎక్కడో కాళేశ్వరంలో ఉన్న వాటర్ని కాలువల ద్వారా, సొరంగాల ద్వారా గుట్టల్ని, కొండల్ని చీల్చి రిజర్వాయర్లు చేసి మారుమూల ప్రాంతమైన మహబూబ్నగర్ దాకా కూడా పెట్టింది. ప్రభుత్వం అనుకుంటే ఆసిఫాబాద్ లాంటి ఏజెన్సీస్ ఇట్లాంటి వెనుకబడిన ప్రాంతాల్లో అద్భుతంగా వైద్యం, నాణ్యమైన వైద్యం సామాన్య మానవుడికి ఇవ్వచ్చు. ఈ దిశగా మేము వైద్య రంగంలో మార్పులు తెచ్చి వాటికి సరియైన ప్రణాళికలు, సరిపోయిన ప్రణాళికలు రూపొందించి ప్రభుత్వానికి సలహా ఇస్తాం. నా పేరు డాక్టర్ బిఎన్ రావు. కరీంనగర్లో గత ఇరవై సంవత్సరాల నుండి కూడా కీళ్ళ వ్యాధుల ప్రత్యేక నిపుణులుగా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఒక ఏడు సంవత్సరాల క్రితం నేను బిఎన్ రావు ఫౌండేషన్ అని స్థాపించి దాని ద్వారా ఉమ్మడి జిల్లాలో, చుట్టుపక్కల జిల్లాలో కూడా పేద ప్రజలకి ఎంతోమందికి ఉచిత వైద్య సాయం చేస్తాను. కోవిడ్లో కూడా చాలామందికి సాయం చేశాను. ఇప్పుడు నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో పాల్గొనాలని నిర్ణయించుకొని ముందుకొచ్చాను. ఇప్పటి వరకు కూడా నేను ఒక ఒక డాక్టర్గానే వైద్య వృత్తి చేస్తూ కేవలం వైద్యానికి అంటే రుగ్మతకు సంబంధించిన చికిత్స చేసి వచ్చాను. ఇప్పుడు సమాజ సమాజానికి పట్టిన రుగ్మతను కూడా తీసేయాలనే సంకల్పంతో నేను ముందుకు వస్తున్నాను. ప్రధానంగా విద్య, వైద్య రంగాల్లో నాకు నిర్దిష్టమైన ప్రణాళికలు, అవగాహన ఉంది. వీటిని అమలు చేయాలనే ఉద్దేశంతో ముందుకు వస్తున్నాను. ప్రస్తుతం మన దేశంలో, ముఖ్యంగా మన రాష్ట్రంలో సుమారు ఒక పది లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు. దేశంలో ఇప్పటికీ ఇప్పటికీ పదకొండు కోట్ల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, ప్రభుత్వ పరంగా కానీ ప్రైవేట్ పరంగా కానీ. మరి ఒకవైపు ఏమో నిరుద్యోగం నిరుద్యోగత ఉంది, ఒకవైపు ఏమో ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. మరి ఎందుకు ఈ రెండింటికి మధ్య పొంతన జరగడం లేదు? ఎందుకు అని అంటే మన ప్రభుత్వ వైద్య విద్యా విధానం ఎలా ఉందంటే, వీళ్ళు చదివే చదువుకి అక్కడ అవసరం ఉన్న ఉద్యోగాలకు అవసరం ఉన్న నైపుణ్యానికి ఏమాత్రం పొంతన లేదు. అందువల్ల అన్ని కోట్లు ఖాళీగా, ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి. ఈ గ్యాప్ను పూర్తి చేయాలంటే నాణ్యమైన విద్యతో పాటు సాంకేతిక నైపుణ్యాన్ని, ఉద్యోగాలకు అవసరమైన నైపుణ్యాన్ని శిక్షణ ఇవ్వాలి. అందుకు స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ చాలా ఆవశ్యకత ఉంది. నేను కనుక ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీలో ఎన్నికైతే ఈ నాలుగు జిల్లాల్లో, మొట్టమొదటిగా ఈ నాలుగు జిల్లాల్లో ప్రతి జిల్లా కేంద్రంలో స్కిల్ డెవలప్మెంట్ కేంద్రం స్థాపిస్తాను. విద్యా విధానం కూడా పూర్తిగా మార్చేయాలి. మన విద్యా విధానం ఎంతసేపటికి పర్సంటేజ్ మీదనే, పర్సంటేజ్ అంటే పాస్ పర్సంటేజ్ మీదనే నడుస్తూ ఉంది, కేంద్రీకృతమైంది. మనకు కావాల్సింది పాస్ పర్సంటేజ్ కాదు, లెర్నింగ్ పర్సంటేజ్, ఎంత నేర్చుకున్నారు అనే పర్సంటేజ్ పెరగడమే ముఖ్యం. ఇకపోతే వైద్యానికి వస్తుంటే వైద్యంలో ఎన్నో మార్పులు తీసుకురావాలి. మనకు మంచి ఉదాహరణ ఏంటంటే, అంటే మనం వైద్య రంగంలో ఎంత వెనుకబడిపోయామంటే కోవిడ్ వల్ల తెలిసింది మనకు. సరైన ఇట్లాంటి ఎండమిక్, ఎపిడమిక్ వ్యాధులు వస్తే ప్రజల ప్రాణాలను రక్షించే ఇన్ఫ్రాస్ట్రక్చర్, మౌలిక సదుపాయాలు లేవు. ఇది ఇప్పుడు ఈ ఈ ఈ రూపాన్ని మనం తెలుసుకున్నాం. సో వైద్య రంగంలో కూడా నేను ఎన్నో మార్పులు తీసుకొచ్చి ప్రభుత్వానికి సూచిస్తాను. అసలు ఈ వైద్య రంగంలో కూడా ప్రభుత్వం కనుక ఎక్కువ బడ్జెట్, ఎక్కువ నిధులు కేటాయిస్తే వైద్య రంగానికి, విద్యా రంగానికి, అలాగే వ్యవసాయానికి, మౌలిక వసతులకు ఎక్కువ నిధులు కేటాయిస్తే అభివృద్ధితో పాటు దానికి సమాంతరంగా ఉద్యోగ కల్పన జరుగుతుంది. ఇది నాకున్న నిర్దిష్టమైన అవగాహన. ఇది వందకు వంద శాతం వాస్తవం కూడా, నిజం కూడా.
ప్రభుత్వం ఈ ప్రస్తుత ప్రభుత్వం గత ఎన్నికల్లో ఎన్నో హామీలు ఇచ్చింది. ముఖ్యంగా మేము జాబ్ క్యాలెండర్ ఇస్తాము, రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము మొదటి సంవత్సరంలో అన్నారు. జాబ్ క్యాలెండర్ ప్రకటించారు కానీ ఎన్ని ఉద్యోగాలు అనేది చెప్పలేదు, ఎన్ని ఉద్యోగాలు ఇస్తామని చెప్పలేదు. ఏ ప్రభుత్వం అయినా ప్రతి సంవత్సరం మార్చిలో ఫైనాన్షియల్ ఇయర్తో పాటు ప్రస్తుతం ఉద్యోగాలు ఎన్ని ఉన్నాయి, ఖాళీలు ఎన్ని ఉన్నాయి, ఎన్ని పూర్తి చేస్తామనేది చెప్పాలి. వైట్ పేపర్ శ్వేతపత్రం విడుదల చేయాలి, అది చేయడం లేదు. మొన్నటికి మొన్న జాబ్ క్యాలెండర్ అని కేవలం మభ్యపెట్టారు. నిరుద్యోగ యువతకి కేవలం వాళ్ళని ఒక మభ్య మభ్యపెట్టడం తప్ప వాళ్ళకి నిజమైన సంకల్పన కానీ ఉద్దేశం కానీ, అంటే ఉద్యోగాలు ఇచ్చే ఉద్దేశం కానీ లేదు. ఇచ్చిన ముప్పై వేల ఉద్యోగాలు కూడా వీలే కావాలి, గత ప్రభుత్వంలోనే నిర్ధారించబడినాయి. ఇప్పటికి ఇప్పటికీ మన మన తెలంగాణలో రెండు లక్షల నలభై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి, భర్తీ చేయాల్సి ఉంది. సో దాని ప్రకారం మన నాలుగు జిల్లాలకు కనీసం ఎనభై వేల ఉద్యోగాలు రావాలి. ఇది ఒక పాయింట్. దీంతో ఇదే కాకుండా కూడా నేను ఎమ్మెల్సీగా ఎన్నికైతే ఈ నాలుగు జిల్లాల్లో ప్రభుత్వ పరంగా, ప్రైవేట్ పరంగా మూడు లక్షల ఉద్యోగాలు ఐదు సంవత్సరాల లోపల నేను ఉద్యోగం కల్పించే బాధ్యత నాది. నాకు ఎట్లా కల్పిస్తారో మీరు అడగవచ్చు. నా దగ్గర పక్కా ప్రణాళిక.